నా పేరు రమ్య, మా బావ పేరు రామ్. నాకు మా బావంటే చిన్నప్పటి నుండి చాలా చాలా ఇష్టం. ప్రతి వేసవి సెలవులకి నేను తన కోసమే వాళ్ళ ఊరు వెళ్ళేదాన్ని. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు మా బావతో నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాలనుకున్నా. కానీ చెప్తే తను 10th క్లాస్కి లవ్ ఏంటి అని హేళన చేస్తాడేమో అని చెప్పలేకపోయాను. తర్వాత నాకు ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాక నేను మా బావ వాళ్ళ ఊరు వెళ్ళాను. మా బావతో చాలా సరదాగా మాట్లాడుతూ ఎన్నెన్నో కబుర్లు చెప్తూ అలా హ్యాపీగా 2 రోజులు గడిచిపోయాయి. మూడో రోజు సడన్గా మా బావ నన్ను బయటకు తీసుకువెళ్తాను, సాయంత్రం 5 గంటలకల్లా రెడీ అయి ఉండమని చెప్పాడు. మా బావ ఆ మాట చెప్పగానే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. మా బావతో మొదటిసారి బయటకు వెళ్తున్నాను. అక్కడ అవకాశం చూసుకుని నా మనసులోని మాట మా బావకు చెప్పేద్దాం అనుకుని డిసైడ్ అయ్యాను. చెప్తే మా బావ ఏమంటాడో అని ఒక పక్క టెన్షన్, ఈ రోజు నా మనసులో తన మీద ఉన్న ప్రేమను చెప్పబోతున్నాను అనే ఆనందం మరొక పక్క. అలా ఆలోచిస్తూ ఉండగానే సాయంత్రం 5 గంటలైంది. నేను రెడీ అయిపోయాను. ఈలోపు మా బావ నన్ను బయటకు తీసుకువెళ్ళడానికి రానే వచ్చేశాడు. చాలా సంతోషంగా బావ బైక్ ఎక్కి వెళ్ళాను. బావ నన్ను పార్కుకి తీసుకువెళ్ళాడు. ఇద్దరం పక్క పక్కన కూర్చున్నాం. బావ దిక్కులు చూస్తూ పక్కన అటు ఇటు వెతుకుతున్నాడు. నాకు ఏంటనేది అర్థం కాలేదు. ఏంటి బావ అలా వెతుకుతున్నావు అని అడిగితే ఏం లేదు అంటున్నాడు. సరే, నేను నా మనసులో తనపై ఉన్న ప్రేమ గురించి చెప్పేద్దాం అనుకునేలోపే ఈలోపు మా దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. తనని చూడగానే మా బావ కళ్ళల్లో ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. ఎవరు బావ ఈ అమ్మాయి అని అడిగాను. మా బావ ఈ అమ్మాయి పేరు ప్రియ, తను నా క్లాస్మేట్, మేమిద్దరం 1 ఇయర్ నుంచి ప్రేమించుకుంటున్నాం అని చెప్పాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా నా హృదయం ముక్కలైపోయినట్లు అనిపించింది. నా కళ్ళల్లో నీళ్లు తెలియకుండానే బయటకు వచ్చేశాయి. మా బావ ఏమైంది నీకు, ఎందుకు ఏడుస్తున్నావు అని పదే పదే అడిగినా ఏం చెప్పలేక అలా మౌనంగా ఉండిపోయాను. మా బావ తన లవ్ మ్యాటర్ ఎలా ఇంట్లో చెప్పాలో అర్థం కావట్లేదు, ఏదైనా సలహా ఉంటే ఇవ్వు రమ్య అని అడిగాడు. కొంచెం టైం ఇవ్వు బావ, ఆలోచించి. మనసులో వేదన, ఎవరికి చెప్పుకోలేని బాధ, ఇంకా ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఇంకా అక్కడే ఉండలేక వేసవి సెలవులు అవ్వకముందే నేను మా ఊరు వచ్చేశాను. తర్వాత కొన్ని నెలలు గడిచిపోయాయి. అయినా కూడా నా మనసులో నుంచి మా బావ ఆలోచనలు, తన మీద ఉన్న ప్రేమ పోవడం లేదు. మా బావ మనసులో మరొక అమ్మాయి ఉన్నప్పుడు నేను ఇలా ఆలోచించడం తప్పు అని నా మనసుకి ఎంతగానో సర్ది చెప్పినా కూడా ఆ బాధ నా మనసులో నుండి పోవడం లేదు. మా బావ ఒకరోజు సడన్గా ఫోన్ చేసి ఏడుస్తున్నాడు. ఏమైంది అని అడిగితే కూడా చెప్పకుండా ఏడుస్తూనే ఉన్నాడు. తర్వాత చాలాసేపటికి తను లవ్ చేసిన అమ్మాయికి వాళ్ళ పెద్దవాళ్ళు పెళ్లి ఫిక్స్ చేశారు. ఆ పెళ్లి చేసుకోకపోతే చనిపోతామని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ప్రియా వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన పెళ్లికి ఒప్పుకుంది అని బాధపడ్డాడు. పాపం వాళ్ళ ప్రేమ పెళ్లి వరకు రాకుండానే మధ్యలోనే ఆగిపోయి వాళ్ళు విడిపోవడం కొంచెం బాధగా అనిపించినా మా బావ మళ్ళీ నాకు దక్కుతున్నాడనే ఆశ, ఆనందం నాలో చాలానే ఉంది. తన పెళ్ళి అయిపోయింది. మా బావ 2 సంవత్సరాలు తన కోసం బాధపడి ఏడ్చి ఏడ్చి ఇప్పుడిప్పుడే కొంచెం మామూలు స్థితికి వస్తున్నాడు. మా మా బావతో తన మీద నాకున్న ప్రేమ గురించి ఒకరోజు వీలు చూసుకుని చెప్పేశాను. తను నో చెప్పలేదు. అలానే నా ప్రేమను కూడా అంగీకరించలేదు. మొదట మన పెద్దవాళ్లతో చెప్దాం, వాళ్ళకి కూడా ఇష్టమైతేనే పెళ్లి చేసుకుందాం అన్నాడు. ఇరువైపులా పెద్దవాళ్లతో చెప్పాము. వాళ్ళు కూడా మా ప్రేమని అంగీకరించారు. నేను మా బావ ఇద్దరి చదువు పూర్తి చేసుకుని జాబ్లో సెటిల్ అయ్యాక పెద్దవాళ్ళందరి సమక్షంలో పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు మాకు ఒక పాప, తన పేరు ప్రియ. నేను మా బావ పాప చాలా చాలా సంతోషంగా ఉన్నాం. మా స్టోరీస్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.